హలో పీపుల్, ఈ రోజు అయితే మాత్రం టొమాటో చీజ్ ఆమ్లెట్ అయితే చేస్తున్నానండి. ఇది టేస్ట్ అయితే మాత్రం చాలా యమ్మీ యమ్మీగా ఉంటుందండి. నాకు ఎంతో ఫేవరెట్ అయిన డిష్ అని చెప్పొచ్చు. ఇక్కడ త్రీ ఎగ్స్ అయితే తీసుకున్నాను. దీంట్లో కొంచెం పెప్పరు అలాగే సాల్ట్ అయితే వేసుకుని మిక్స్ చేసేసుకున్నాను. అలాగే ఒక టమోటోస్ తీసుకుని దీన్ని అయితే రౌండ్గా స్లైసెస్ లాగా చేసేసుకున్నా. తర్వాత ఇప్పుడు ఒక కడాయి తీసుకుని కడాయిలోకి అయితే మాత్రం బటర్ అయితే మాత్రం వేసేసుకున్నాను. బటర్ మెల్ట్ అయిన తర్వాత దీంట్లోకి అయితే మాత్రము ఈ టమోటో స్లైసెస్ వేసుకుని కొంచెం పైన అయితే సాల్ట్ అలాగే పెప్పర్ అయితే వేసేసుకుని దీన్ని టూ సైడ్స్ అయితే మాత్రము వేపించుకోవాలి. తర్వాత దీంట్లో మనం ముందుగా మిక్స్ చేసుకున్న ఎగ్ని అయితే మాత్రం ఇక్కడ వేసేసుకొని దీంట్లో కొంచెం క్యాప్సికము అలాగే సాల్ట్, డ్రై గార్లిక్ పౌడర్ అలాగే చిల్లీ ఫ్లేక్స్ ఉంటే మాత్రం వేసేసుకోండి. దీన్ని మూత పెట్టేసుకొని ఒక త్రీ మినిట్స్లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. తర్వాత దీనిపైకి అయితే మాత్రము నేనైతే ఇక్కడ మొజ్ మొజరల్లా చీజ్ అయితే మాత్రం వేసేస్తున్నానండి. దీనైతే మెల్ట్ అయ్యే వరకు అయితే మాత్రం మూత పెట్టేసుకొని కుక్ చేసుకోండి. అంతేనండి, yummy yummy tomato cheese omelette అయితే రెడీ అయిపోతుంది. ట్రస్ట్ మీ, టేస్ట్ అయితే మాత్రం ఆసమ్గా ఉంటుంది. వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్.